హాయ్ ఫ్రెండ్స్, పుష్ప 2 సినిమా చూసినారా? దాంట్లో ఏమేమి ఉన్నాయో తెలుసా? అది తరం పోరలకి నేర్పుతుంది. దొంగతనాలు ఎట్లా చేయాలా, మర్డర్లు ఎట్లా చేయాలా, గంజాయి ఎట్లా తాగాలా, మందు ఎట్లా తాగాలా, ఎట్లా తప్పించుకొని తిరగాల, కొన్ని ట్రిక్కులు నేర్పిస్తుంది ఈ కాలం పిల్లలకి. ఈ కాలం పిల్లల్ని చెడిపేసే పుష్ప 2 సినిమా, పుష్ప 2. అలాంటి సినిమాలు చూసి ఈ దేశానికి ఏం ఉపయోగం ఉంది? దాని వలన ఏం లాభము? పుష్ప 2 వలన జనాలను చెడిపేసే సినిమాది. ఏం బాగలేదు నాకు తెలిసిన మటుకైతే. విపరీతంగా పిల్లలు చెడిపోతున్నారు యువకులంతా. ఏమంటారు ఫ్రెండ్స్, అవునా కాదా? మీరే చెప్పండి. అది ఉపయోగపడే సినిమానా? పాతకాలం సినిమాలు ఎట్లా ఉన్నాయి? దీనికంటే సూపర్ ఉండే. 50 ఏండ్లు 100 ఏళ్ళు నడిచిన సినిమాలు ఉండే పాతయి. అప్పుడు హీరోల కంటే బెస్ట్ అయినా ఎన్టీ రామారావు, శోభన్ బాబు, కృష్ణ, కృష్ణంరాజు, కాంతారావు, అప్పుడు సినిమాలు ఎట్లా ఉండే. ఇది ఒక సినిమా అనేది. ఈ తరం పిల్లలు మొత్తం చెడిపోతున్నారు అలాంటి సినిమాలు చూసి, అవునా కాదా? ఇట్లాంటి అడవుల పొంటి దాచుకోవడము, గంధం చెక్కలని కొట్టడము, ఈ పుష్ప దొరకకుండా ఈ అడవుల పొంటి తిరగడము, ఈ అడవుల పొంటి గంధం చెక్కలను దాచడము, ఈ అడవి ప్రాంతాలలో దాచుకోవడము, ఎట్లా స్మగ్లింగ్ చేయాలా, ఎట్లా దొరకకుండా తిరగాల, ఎట్లా ఈ అడవిల పొంటి ఉండాలి, గంజ ఎట్లా తేవాలా, గంధం చెక్కలు ఎట్లా తేవాలా, మందు తాగడం, ఆడడం, పాడడం, ఎన్ని ఎన్ని రకాలు ఫ్రెండ్స్ పుష్పలో చూపించినారు. ఈ తరం పిల్లలకు అవన్నీ చూస్తే ఏమనిపిస్తుంది? ఇప్పటికే గంజాయి తాగేటోళ్ళు ఎక్కువైపోయినారు, మందు తాగేటోళ్ళు ఎక్కువైపోయినారు, అమ్మాయిలను చిడాంచేటోళ్ళు ఎక్కువైపోయినారు, రౌడీజులు ఎక్కువైపోయినారు. ఇలాంటి పుష్ప సినిమా లాంటి సినిమాలు ఈ కాలం యువకులకు ఏమైనా ఉపయోగపడతాయా? ఏమన్నా ఉందా దాంట్లో? పోకిరి పోరలు ఎక్కువైపోయినారు ఆ సినిమాలు చూసి. ఏమన్నా ఉందా? చదువు కోసము, బతుకుదేరు కోసం ఏమన్నా ఉందా ఫ్రెండ్స్? మీకు ఏమైనా అర్థమవుతుందా నేను చెప్పేది? మీకు అర్థమైతే నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. 1000 రూపాయలంట టికెట్లు, టికెట్ 1000 రూపాయలంట, 1500 అంట, 350 అంట, 250 అంట, 150 అంట. సామాన్య మనుషులు చూసే తోలు అవుతుందా? ఒక హీరోని కానీ ఒక రాజకీయవేత్తని కానీ లోకల్ మనిషే, నాలాంటి వేస్ట్ గాలే డెవలప్ చేస్తారు. ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళు ఏసీలో కూకున్న వాళ్ళు డెవలప్ చేయరు. మాలాంటి వాళ్ళే చెట్లు చింపుకొని లొల్లి చేసి కాయిదాలు ఎగరేసి మాలాంటి వాళ్ళే డెవలప్ చేస్తారు. టికెట్ తక్కువ పెట్టాలి, మరీ అంతగానమ్మా దోసుకోవడం. అభిమానుల అభిమానులం మేము, హీరోల అభిమానులము మేము. ఈ అభిమానం అని మేము పోతే మా అభిమాన మనుషులై మా మనుషుల మా కష్ట జీవితాన్ని దోసుకుంటున్నారు. టికెట్ తక్కువ చేయాలా? అభిమానులం అని మేము పోతే మా కష్ట జీవితాన్ని దోసుకుంటున్నారు. ఇలాంటి సినిమాలు తీసి దేశానికి ఉపయోగం ఏమన్నా ఉందా? ఒక మంచి సినిమాది అది. నాకైతే ఏమన్నా బాగా అనిపించలే పుష్ప 2. అంత పోకిరి వాళ్ళకే సెట్ అవుతుంది సినిమా, అవునా కదా ఫ్రెండ్స్? ఒక ఫ్యామిలీ అంతా కలిసి చూడలేరు ఆ సినిమా. అంత టికెట్ అంటే ఎడ చూస్తాం ఫ్రెండ్స్, చూడలేము. ఒక వారం అంతా తినొచ్చు వాళ్ళు పెట్టే టికెట్ రేటు. నేనైతే భరించలేకపోయినా అంత రేటు. సంధ్య థియేటర్ కాడ చూసినావు కదా, అల్లు అర్జున్ వచ్చినాడు. అల్లు అర్జున్ వస్తే అభిమానులు ఉరికిపోయి చూడనీకి పోయినారు. అందులో ఒక లేడీస్ చనిపోయింది, ఒక పోరడు సావు బతుకులో ఉన్నాడు. మరి వాళ్ళ బతికేంది? అదే వాళ్ళ కుటుంబంలోనో వేరే వాళ్ళ కుటుంబ నిర్మాతనో డైరెక్టరో హీరోకో కుటుంబంలో ఏదైనా అయితే పట్టించుకుంటుండే. అంటే ఒక గరీబులను పట్టించుకోకపోతే ఎట్లా? అభిమానం అని సినిమాకు పోతే అంత పబ్లిక్లో ఒక ఫ్యామిలీ, ఒక భార్య ఒక అతన్ని సినిమాకి వచ్చిన ఫ్యామిలీ, భార్య భర్త పిల్లలు వస్తే మన అర్జున్ పుష్ప 2 అర్జున్ హీరో అల్లు అర్జున్ వస్తే చూనీకని పోతే ఆ పబ్లిక్లో అమ్మని తొక్కకుండా పోయినారు. అమ్మ చనిపోయింది. ఇప్పుడు ఆ బతుకు, ఆ పిల్లాడిని బతుకు సావు బతుకులో ఉంది. ఇప్పుడు వాళ్ళని ఎవరు పట్టించుకోవాలా? అరే పిచ్చి నా కొడుకులారా, హీరోల కోసం పానాలు తీసుకోకండ్రా, ఈడ రాసుకోకండ్రా, మచ్చలు వేసుకోకండ్రా, తల్లిదండ్రులను ప్రేమించండిరా, వేస్ట్ నా కొడుకులారా. హీరో లాంటి నువ్వు కూడా హీరోరా, డబ్బులుంటే నువ్వు కూడా హీరోవే, డబ్బులుంటే గొంతు చీల్చుకొని నడుస్తుంటాము మా హీరో మా హీరో అని. ఏ హీరో పనికిరాడు. నీ తల్లిదండ్రులను ప్రేమించు. అర్థమైందా మీకు? అర్థమైంది కామెంట్ పెట్టండి. మీ Gantaraja.